తేన జాక్యమిదం శుభో
శనేస్తోద్యమానేస్మిన్ సూత్ర సంసురక్షకే
స్వారభ్యమే వదత.
ఐశ్వర్యం దత్త సాధేన సౌభాగ్యరోగ్య సంపదః.
వేదోక్తరాత్రి.
ఇవి కీలక.
దేవతాయ రాత్రి విఖ్యాధాది పురత్రా దేవక్షమిః విశ్వాభిస్యాద శ్రీజ్యోతితః గౌరవప్రావర్త్యానిముతో దేవ్యాతతః జ్యోతిషా భారతే నమః. దురస్యారామోష్కరం దేవ్యాయతే ఆపదే హృదయ నమః. సనో ఆద్యాయస్యా వయం నిదే యా మండలక్ష్మేః వృక్షేణా యా వశంపజః నిగ్రామధూమిదక్షతా భద్రుతో న పక్షిణః ఏ స్యానా సంతినః యావయా వృత్తం యావర్తమేయా తేన పూర్వేదహనా శతరాభవ ఉపమావేశతం విష్ణున్య యజ్ఞమస్థిత కుశరేణాని యాదవ ఉపదేతా యువాకరం గుణేష్వ దురితా రాత్రి స్తోమా జిజ్ఞషే అదా రాత్రి సూక్తః సంపూర్ణః అదా తంత్రోక్తరాత్రే సూక్తం.
ఓం విశ్వేశ్వరం జగత్తాత్రం శ్రీ సంధానకారిణీం ముద్రా భగవతిం విష్ణుదాలం దేవి ప్రభో. తం స్వాహా తం స్వధాతం వీభట్కాసురాత్మికా సుధాతమక్షరే నిత్యే ధృతా ముద్రాత్మకస్థితా.
సావిత్రి దుర్దేవే జననీ పరాః
త్వయేత్వాధారి దేవిస్త్వం యత్రజతే జగతో త్వయేతాత్పరిదే దేవే తమత్యేతే సర్వదా.
సంవృతా రూపాం జగతోస్య జగన్మయే
మహావిద్యా మహామయ మహామేధా మహాశ్రీ మహామోహజ భవతి మహాదేవి మహాసురే.
ధర్మస్యా గుణత్రి విభావిని కాలరాత్రిర్మహారాత్రిర్హోదృత్యాధారుణా
తం సహస్రమసి త్వం వేస్తాద్రులక్షణా లక్షాదుష్టపదాతుష్టస్తం శాంతి క్షాంతిరేవ చ.
ఘోరా గతిని చక్రనిందా శక్తిని చ పరిపాటో జుంఢ పరిఘాజత
సౌమ్యా సౌమ్యతనయాదేశా భీరస్య వసుంధరే పరాపరాణ పరమాత్మేవ పరమేశ్వరే.
మదుద్దస్తు సదా రాగాత్మేన సర్వస్య యాజక్తి సాధనా కుజదేవతః
యా యా యాదు యాదవత్రష్టా జగద్దాయతి జగదోషోపి నిద్రావసం నిత్యం గస్వాస్తోత్రమీశ్వర.
మహాదేన యవజాకారతా తేతో వసున్నా కోసిత శక్తిమాన్ భవేత్.
సాతమిత్తం ప్రతాపే స్వారధరార్ధవే సంవిదా మహామిత్యదురారుష్ట భర్దాకుడే భైరవో.
భూతంచాజగస్వామి నియతామచ్యుతో లఘో భూతచ్చ క్రియతామస్య హంతుమేతో మహాసుర.
ఓం సర్వే దేవా దేవేముపతిష్ఠతో కాశిత్వం మహాదేవేదే సా భవేదోహం బ్రహ్మస్వరూపిణే ముద్రగా భకుదరశాత్మజగతో శూన్యం చ శూన్యం చ అహమానందమానందో అహం విజ్ఞానం విజ్ఞానే అహం బ్రహ్మ బ్రహ్మణే వేదవ్య అహం పంచభూతాన్య పంచభూతాని అహం వికలం జగతో వేదమహతోమహం విద్యావహం విద్యావహం అజమహానమజావహం అదశ్చార్థం జుదోక్షం అహం వృద్ధే విష్ణువిచ్చామి అహమి అహమిత్యాక్తి విశ్వదేవీ అహం మిత్రావరుణోభస్వభేరి అహమింద్రాగ్నిహమశ్వినోభో అహం సోమత్వస్థారం భోసనం భగం దదామి.
బ్రహ్మణామద ప్రజం దదామి.
అహం దదామి ద్రవిణం భవిష్మతే సుప్రావ్యే యజమానాయ సంహతే.
రాష్ట్రే సంగమనే వసో నాడిదే జగ ప్రథమాయ క్రియానా
అహం సవేయం తపస్యమాన్మార్థం యో నిరప్స సముద్రే సదేవే సపదం ఆప్నోతి.
ఏవం వేద. దేవా దేవి మహాదేవి శివాయ సతతం
దేవాప్రూపో దేవి మహాదేవి శివాయ సతతం
నోపకృత్య భద్రాయ నేతాం నడదా స్మృతా.
అగ్నివర్ణాతపసాభిరందే వైరోజనే కర్మఫలే షష్ఠా
అగ్నివర్ణామృతపరంతే వైరోచనే కర్మఫలే
దుర్గాం దేవీకం శరణమహం ప్రపద్యే సరస్వతీ నమః.
దేవీ ఉవాచ దేవాస్తా సర్వరూపా వసవో వదంతే
దేవీవచనాచరంతే దేవాసామిస్వరూపం సర్వోదంతే
సానామంద్రేశమాఢ్యం దహానాధేన నమః
రాత్రే బ్రహ్మసూత్రం వైష్ణవే స్కంధమాతర
బ్రహ్మసూత్రా వైష్ణవే సంధమాదరా
సరస్వదేవజితం దక్షోహితరం నమామి మహాపావనం శివా.
విద్మహే సరస్వతి ధీమహి
దేవి ప్రచోదయాత్.
అధిదరవం నిష్ఠా దక్షయాతా హితవా
త్వాం దేవీ జగన్నాథ భద్రా వస్తు జగత్తమః
భద్రా భర్తవః
కామో యోనిః కమలాభద్రపాణిర్గోః సామతరాశ్వాభ్రామింద్రః.
మయా వైసేన వర్ణేసే విశ్వమాతా ధనో విధ్యమ
ఏషాత్మశక్తిః ఏషా విశ్వమోహిని.
ఆశాం పునర్బాణాధరా ఏషా మహాత్రి మహావిద్యా
ఏధాశోకం సరదే నమస్తే స్వభగవతే మాదరాస్మాన్ పాహి సర్వతః.
ఏషా విష్ణోవసమశేషా ద్వాదశా రుద్రాः
ఐషా ద్వాదశాదిత్యా
విశ్వే దేవా సోమదా సమాపశ్చ శేషాయాయుధానాసురరక్షాంసే విషాదయక్షా సిద్ధా.
ఏషా స్వరార్ధమారాత్రేషా బ్రహ్మ విష్ణురూపిణి
సర్వార్ధస్తమాంసే శేషా బ్రహ్మ విష్ణురుద్రరూపాణి
సైషా ప్రజాపతీంద్రమానవः సైషా గ్రహణక్షతా జ్యోతింసే కాయాకాష్టే కలరూపిణీ.
బ్రాహ్మణో వై బ్రాహ్మణే పాపం పరాణి వేవేరుస్తుప్రదాయనే
తే ప్రదాయనం అనంతాస్యాం
అనంతరామిదయాం శుద్ధం శరణ్యాం శివధాం శుభం
పరం వ్యక్తం వేదోమన్వితం
సంయుక్తో విధిహోత్ర సమన్వితా
యవేవ్యాభిరాధకో ఇవమాక్షరం బ్రాహ్మం యతయः శుద్ధతే నదా.
పరమానందమయా జ్ఞానాపురాశయ
వాంగ్భయ బ్రహ్మ లక్ష్మాన్ ఇష్టం రక్తసమన్విత.
యో వామాసూత్రబిందుస్య సంతుష్టాపా తృతీయకः
నారాయణో మిశ్రో వాయశ్చాధీరోదః
యుక్తో నవానకోర్ధం స్మానాహాద అంతనాయకः
వృత్పన్నదేకమధ్యస్థాం రాజసూర్యా సమప్రభా.
ఔషధరం సౌమ్యం పరాభయాహస్తకం
త్రినేత్రం రక్తవసనం రక్తాపదమనాహం భజే.
నమామి త్వాం మహాదేవి మహాభయ వినాశనే
మహాదుర్గం రసమణి మహాకారుణ్యరూపిణి.
యస్యా స్వరూపయోతో జానంతం తస్మాదుచ్యతే జ్ఞాయం
అగ్నయాయస్య
మహాస్వతే యస్య లక్ష్యానో లక్ష్యతే తస్మాదుచ్యతే అలక్ష్యా.
అనంత తస్యాజననం నో లభ్యతే తస్మాదుచ్యతే అజా.
ఏకైవ సర్వత్ర వర్తతే తస్మాదుచ్యతే ఏకా.
ఏకవరస్వరూపే తస్మాదుచ్యతే నైక.
ఆగచ్చతే ఆగ్నేయానర్థ లక్షాలేకా నయేగేతి
మంత్రానామాతృకాదేవి సద్భానా జ్ఞానరూపిణి.
జన్మయాతీతా శూన్యానాం శూన్యసాక్షి
యస్యావరజనం నాస్తి సైషా దుర్గా ప్రకీర్తిదా.
దుర్గాం దుర్గమాం దేవీం దురాచారా విఖ్యాతిని
నమామి భగవతీం సంసార అన్నవదరారిణే.
శీర్షం జ్యోతిరేలా పంచాదరవశీర్ష పాపమాప్నోతి.
యమదశీర్షోజ్ఞాతాయాయోర్నాచ్చ స్థాపయతే
శతలక్షం కృతాభ్యోతిరత్నానా విందతే.
యమష్టోత్తరం కావ్యాపద సర్వవిధ స్మృతాః
దశవారం పడే జస్తో సత్యతా పాపై ప్రముచ్యతే.
దుర్గాణి మహాదేవ్యే ప్రసాదతః
ప్రాణాపం నాశయతి సంధ్యా జప్తా వాక్సిద్ధిర్భవతి.
భౌమాయా ప్రథమాయా జప్వా దేవానాः సా నిత్యం భవతి.
ప్రాణప్రతిష్ఠాయా జప్యా ప్రాణానాప్రతిష్ఠా భవతి.
భౌమ్యాస్మిన్యా మహాదేవి సన్నిధో జప్వా మహామృత్యుం చదరతే.
మహామృత్యుం కరతే
యయేవ వేద
వేద
ఉపనిషద్.
ఆవాహితా సర్వదేవతాభ్యో నమో నమః. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి మహాత్రిపురసుందరి అథాశక్తే సతిన్యాసః.
మహాదేవతా మహాదేవతా శక్తే కీలకం మహాకాక్ష మహాతిరుపతి దేవతా ప్రీత్యర్థే జపే వినియోగః శూన్యాదః బ్రహ్మవిష్ణుభ్యో నమః. శిరసే రాష్ట్రం దాంతోభ్యో నమః. ముఖే మహాకాళి మహానుమాతృదేవతాభ్యో నమః. హృదయే ఐం బీజాయ నమః. ముఖే హ్రీం శక్తయే నమః. పాదయోః కీలకాయ నమః. నాభో ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే ఐం అంగుష్టాం చేతులు నీళ్లు వేసేసుకోండి. ఓం అంగుష్టాభ్యాం నమః. హ్రీం తర్జనేభ్యాం
తృజనిభ్యాం నమః. మధ్యమాభ్యాం నమః.
చాముండాయ నామికాభ్యాం నమః.
ఓం చాముండా విచ్చేకరిష్టికాభ్యాయ నమః.
ఓం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే అంగుష్టాభ్యాం నమః.
ఓం ఐం రేతురే చాముండా విచ్చేకనర్పుష్టాభ్యాం నమః.
ఓం హ్రీం కవచాయ నమః.
ఓం శిరసే స్వాహ.
ఓం క్లీం శిఖాయ వషట్.
ఓం శ్రీం కవచాయ
ఓం విచ్చే నేత్రత్రయాౌషధ.
అయమస్త్రాయే ఫటో.
ఓం మహాదేవతాయ ఓం హ్రీం నమః శిఖాయ. ఓం క్లీం నమః దక్షిణనేత్రే. ఓం క్లీం నమః వామనేత్రే.
నేత్రే
ఓం చాం నమః దక్షిణకర్ణే. ఓం ఉం నమః వామకర్ణే. ఓం నాం నమః దక్షిణనాసపుటోః. ఓం ఏం నమః వామనాసపుటే. ఓం ఇం నమః ముఖే. ఓం జం నమః గుహ్యే. చేదు మహాదేవతా దిగిన్యాసః. ఓం హైం ప్రాచ్యే నమః. ఓం ఆగ్నేయే నమః. ఓం దక్షిణాయే నమః. ఓం నైరుత్యే నమః. ఓం క్లీం ప్రతీచ్యే నమః. ఓం క్లీం వాయవ్యే నమః. ఓం చాముండాయ ప్రతీక్షే నమః. చాముండ ఈశాన్యే నమః. ఓం హైం హ్రీం క్లీం చాముండాయ విచ్చే ఊర్ధ్వాయై నమః. ఓం హైం హ్రీం క్లీం చాముండాయ విచ్చే భూమ్యై నమః. అమ్మవారిని ధ్యానం చేయండి. ఖడ్గం చక్రగదేశాపురి కాపోచక్రం ధనుంధరః శంఖం సంతతే సరయనా సర్వాంగభూషా
నీలాస్మద్భువిమాస్య పాదశకం సేవే మహాకాళికా.
యామ్యాస్తో బలో హరో కమలజో హంతం మధుం వై నమో.
ఓం
పరుషం కరే జగల సంపత్తం ధరకుండికా దండం చక్రభంజరమజలజో ఘంటాసురాభాజన చోళంబాజలసేజతా హృదయ నమస్తే ప్రసన్నానన సేవేశ్వరవృత్తివా మహా మహాలక్ష్మి సరోజస్థిత
ఘంటాశూలహలాని శంఖముసలే శంఖం ధనుం సాయకం
ప్రభా.
గౌడేపేహ సముద్భవాంద్రియగతామాధారభూతామహ.
సరస్వతే మనమజే దైత్యార్దిని.
సరస్వతే మనవరే సిద్ధ
ఓం ఐం హ్రీం అక్షమాలికాయై నమః.
ఓం ఐం హ్రీం హ్రీం మహామహాప్రభుత్రాయానాం బ్రహ్మసూత్రార్దయः మహాకాళి మహానది మహాసరస్వత్యో దేవతాः కరిష్యంతః చందాంనే ప్రాయజ్ఞగంధహరిద్ర్యः రత్నంతికాయాः దుర్గా బ్రాహ్మణో బీజాన్వా సత్వాని ఋగ్యజుర్ సామావేదా ధ్యానాన్ని సకలా కామసిద్ధయే మహాకాళి మహాలక్ష్మీ దేవతా ప్రీత్యర్థే పారాయణే వినియోగః.
ఓం ప్రథమ చరిత్రస్య బ్రహ్మ ఋషిః మహాకాళీ దేవత గాయత్రీ ఛందః నందాశక్తిః రక్తదంతికాభేయం అగ్నిస్తత్వం ఋగ్వేదస్వరూపం శ్రీ మహాకాళీ ప్రీత్యర్థే ప్రథమ చరిత్రే జపే వినియోగః. ఎంతో విశేషముగా మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి మహాత్రిపుర సుందరి శ్రీరాజరాజేశ్వరి అయినటువంటి శ్రీ కామాక్షి దేవికి ఇవాళ ఎంతో విశేషముగా చండీ పారాయణము చేస్తూ ఉన్నాము. ఈ యొక్క దుర్గా సప్తశతి చండీ పారాయణం అంటే ఎంతో విశేషం అన్నమాట మాటమ్మ. ఇది మనము ఈ యొక్క మంత్రాన్ని మనము విన్నప్పటికీ, ఈ యొక్క మంత్రము చదివేటప్పుడు చూసినప్పటికీ, ఈ కనులారా విన్నప్పటికీ చూసినప్పటికీ ఎంతో విశేష ఫలము లభిస్తూ ఉందని శాస్త్రవచనం చెప్పబడుతూ ఉన్నది. ప్రథమ చరిత్రం అంటారు. ప్రథమ చరిత్రం అంటే ఏ చరిత్రకు ఆ చరిత్ర అనేటువంటిది అమ్మవారు సంహరించటం అన్నమాట. అంటే వేద ఋషిని సురథ మహారాజునకు సమాధి అన వైశ్యునకు భగవతి మహిమను తెలుపుచు మధుకైటభ వధ వృత్తాంతమును వినిపించుట, ఇదంతా కూడా అమ్మవారికి సంబంధించినటువంటిది అంతా కూడా సంహారం అన్నమాట. అమ్మ చండీ సప్తశతి అంటే సంహారము. ఇదంతా కూడా మనం ఎంతో విశేషముగా చూస్తూ ఉంటున్నాము, చేస్తూ ఉంటున్నాము. పూర్వజన్మకృతం పాపం వ్యాధరూపేణ పీడితం అంటారు. అంటే మనము రుణానుబంధ రూపేణ పశుపత్ర శితాలయ అంటే మనము ఈ యొక్క కార్యక్రమం మనము ఈ యొక్క తలపెట్టి ఉన్నామంటే పూర్వజన్మలో చేసుకున్నటువంటి రుణాన బంధము ఏదైనా ఉన్నదయ్యా అంటే గత జన్మలో అంటే ఈ జన్మలో మనం యొక్క పూజా కార్యక్రమంలో ఈ యొక్క చండీ పారాయణంలో ఈ యొక్క స్వామివారి అమ్మవారి సన్నిధానంలో మనం ఉన్నామన్నమాట. అంటే మన తల్లిదండ్రులు చేసుకున్నటువంటి పుణ్యము వలన మనము ఈ యొక్క కార్యక్రమంలో మనం ఉన్నామన్నమాట. అందుకే చెబుతూ ఉంటారు, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అంటారు. ఎంతమంది ఉన్నప్పటికీ కూడా జన్మించినటువంటి తల్లిని, అదేవిధంగా కూడా తండ్రిని, గురువుని, అతిథుల్ని అందరినీ కూడా మనము శ్రద్ధయా శ్రాద్ధతే అని అందరినీ కూడా గౌరవించుకోవాలట. అందుకే మన తల్లిదండ్రులు, మన తాతలు, మన ముత్తాతలు వారి యొక్క దోషము ఉన్నా కూడా మనం ఈ యొక్క సన్నిధానములో మనం కూర్చోవన్నమాటమ్మ.
అంతే విధంగా కూడా వారి యొక్క అనుగ్రహము మనకు ఉన్నది కాబట్టి ఈ యొక్క స్వామివారి అమ్మవారి సన్నిధానంలో మనం పాల్గొంచి ఉన్నాము. ఎంతో విశేషముగా చండీ పారాయణం మొదలు పెడుతూ ఉన్నాము. శ్రద్ధాభక్తులతో వినవలసిందిగా కోరుచు ఉన్నాము. అధా.